హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో క్యాబేజీ కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో ఈ కొబ్బరి కారాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి కారాన్ని మనం తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్స్లోకి కానీ లేదంటే ఇలా ఫ్రైస్ చేసినప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక అరకప్పు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి లేనట్లయితే ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు. ఇందులోకి నాలుగు వెల్లుల్లి రేఖలు, రెండు స్పూన్ల పచ్చికారం వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా పలుకుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు క్యాబేజీ కొబ్బరి కారం తయారు చేయడం కోసం ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు, గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ క్యాబేజీని మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చపాతీలోకి నలుచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. క్యాబేజీ ఇలా బాగా దగ్గరగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. కొబ్బరి కారం వేసిన తర్వాత ఒక నిమిషం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే కొబ్బరి మాడినట్లుగా అయిపోతుంది. చివరగా ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా లేదంటే సాంబారు పులుసుల్లోకి నలుచుకోవడానికైనా చాలా రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ కొబ్బరి కారాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.